అక్క, నేను యాక్చువల్గా ఒక పెద్ద మిస్టేక్ చేశాను. ఇంటర్వ్యూ చూసే వాళ్ళు తిట్టుకుంటారు. అసలు మిమ్మల్ని పిలిచి నేను బిగినింగ్ ఒక సాంగ్ పాడించకుండా నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాను. అసలు ఇది చాలా దారుణం, నాకు కూడా తెలుసు. బట్ ఒక మంచి సాంగ్.
ఇలాగే కంటిన్యూ అయిపోతే ఇది ఒక రికార్డ్ అయిపోయేది.
బట్ ఒకటి.
అదే ఇందాక మెలోడీ అనుకున్నాం కదా, ఎప్పుడు మాస్వే విన్నావు కదా, సో ఒక మెలోడీ పాటతో స్టార్ట్ చేద్దాము. సో ఈ పాట సాయి మహిమ మూవీ నుంచి సాయి దివ్య రూపం. సో ఇది నేను తెలుగు వర్షన్ యాక్చువల్గా నేను కూడా పాడాలి. బాంబేకి కూడా వెళ్ళాము రికార్డింగ్కి, బట్ నా వాయిస్ ఆ రోజు అస్సలు బాగాలేదనమాట. సో ఆ రోజు పాడలేదనమాట.
ముందు రోజు ఏ ఐస్ క్రీమో తినేసి ఉంటారు కామ్గా.
అందుకే నాకు హిందీ వర్షన్లో <laughs> నేను అన్నీ తింటాను, అన్నీ తింటాను, అసలు ఆ ప్రాబ్లమే లేదు,
అన్నీ తింటారా? అంటే బేసిక్గా సింగర్స్ కొంచెం కూల్ కూల్గా ఏమన్నా తినడానికి భయపడుతుంటారు కదా.
ఏమీ లేదు. లేదు లేదు, నేను నాది బాలుగారి స్కూలు, ఎవ్రీథింగ్ అన్నీ తినచ్చు. అలా ఏ వాయిస్కి నాకు ఇంతవరకు అయితే అలా ఏ ప్రాబ్లం లేదు.
రైట్, స్టార్ట్ చేద్దాం అక్క.
యా, సో ఇది నేను హిందీ వర్షన్లో అనురాధ పౌడ్వాల్ నేను పాడామన్నమాట, బట్ తెలుగు సాంగ్. సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం, జ్ఞానకాంతి దీపం, సాయి భవ్యనామం, సర్వపుణ్యధామం, సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం. మా సాయి బాబా మనసు వెండి కొండ, మా యోగి బాబా మాట మల్లెదండ, సాయి చేతి చలువా 1000 కోట్ల విలువ, ఆ లీలలన్నీ అభినుతించగలమా, సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం, జ్ఞానకాంతి దీపం, సాయి భవ్యనామం, సర్వపుణ్యధామం, సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం, సాయి దివ్య రూపం.
అక్క ఏదో రేడియోలో వింటున్నట్లుంది అక్క నాకు. అది ఎంత అద్భుతంగా ఉందంటే ఒకటేసారి ఆ లాస్ట్లో మెల్లిగా తీసుకొచ్చారు కదా, నేను నెక్స్ట్ క్వశ్చన్ ఏంటని మర్చిపోయాను. అంటే బేసిక్గా నేనేం ప్రిపేర్ అవ్వను కానీ బట్ మెస్మరైజ్ చేసేస్తారు అక్క.
Thank you.